దేశ రాజకీయాల్లో కొన్ని విపరీత పోకడలకు, వింత వైఖరులకు, వివాదాలకు కూడా పెట్టింది పేరు ఎవరంటే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రిగా ఆమె ఎన్ని సందర్భాల్లో ఎంత విడ్డూరంగా ప్రవర్తించారో, రాజకీయంగా ఎన్ని పిల్లి మొగ్గలు వేశారో అందరికీ తెలుసు. అయినా కానీ ఈ దశలో ఆమె బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నానని మోదీని గట్టిగా విమర్శిస్తున్నారు. బెంగాల్లో పెరుగుతున్న స్థానాలు పెంచుకుంటున్న బీజేపీని ప్రధాన ప్రత్యర్థిగా ఆయన ఆమె పరిగణిస్తున్నారు. దానికి తగినట్టే గవర్నర్ల ద్వారా లేకపోతే రకరకాల కేంద్ర శాసనాల ద్వారా బీజేపీ చొరబాటు చేస్తున్న ప్రయత్నం కూడా ఎదుర్కోవాల్సిన రాజకీయ ఆవశ్యకత ఆమెకు ఉంది. ఇది పరిస్థితి. ఇన్ని ఉన్నా కానీ ఆమె సూటిగా ఇండియాలో చేరడానికి, ఆమె చేరడానికి కానీ బలపరచడానికి కానీ, బలపరచడం తప్ప ఆమె దాంట్లో భాగస్వామి కాలేదు. భాగస్వామి అవునా కాదా కూడా పెద్ద ప్రశ్న. ఒక దశలో ఆమె తానే ప్రధానమంత్రి అభ్యర్థి అనుకున్నారు. అది జరగలేదన్నాక ఇండియాకు దూరంగా ఉన్నారు. దూరంగా ఉన్నారేమో అనుకుంటే దానికి మళ్ళీ కొన్ని షరతులతో మద్దతు ఇస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దానికి తగినట్టే కాంగ్రెస్ పార్టీ కూడా ఆమె తమ మీద దాడి చేసినప్పటికీ కూడా బెంగాల్ కాంగ్రెస్ అధీర్ రంజన్ చౌదరి లాంటి వాళ్ళు విమర్శిస్తుంటారు. కానీ కేంద్ర కాంగ్రెస్ అంటే మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు సోనియా గాంధీతో సహా ఏదో ఒక విధంగా మమతా బెనర్జీతో మంచిగా ఉండాలని ప్రయత్నిస్తుంటారు. ఓకే, స్థూలంగా ఇండియా కూటమి, ఇండియా కూటమికి దగ్గరగా ఉంటున్నారు కాబట్టి మొన్న లోక్సభలో కూడా అలాగే వాళ్ళ సభ్యులు తీవ్రంగా విమర్శించారు. ఇదంతా ఓకే. కానీ ఈరోజు నీతి ఆయోగ్ సభలో సమావేశంలో ఏం జరిగింది అని చూస్తే కనుక పది మంది ప్రతిపక్ష ముఖ్యమంత్రులు దాన్ని బహిష్కరించారు. కీలకమైన వాళ్ళు తమిళనాడు ముఖ్యమంత్రి, కేరళ ముఖ్యమంత్రి, ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రి, కర్ణాటక, ఇంకా అనేక రాష్ట్రాలు, పది రాష్ట్రాలు మొత్తం మీద, ఢిల్లీ, పంజాబ్ ఇట్లా. కానీ పది మంది బహిష్కరించినా కానీ ఇండియాకి దగ్గరగా ఉన్నాను, బీజేపీని తీవ్రంగా వ్యతిరేకిస్తాననే మమతా బెనర్జీ హాజరయ్యారు. ఆమె హాజరవుతారు అనేది సమాచారం ఇచ్చినప్పుడే బెంగాల్ కాంగ్రెస్, సిపిఎం తీవ్రంగా విమర్శించి, ఈమె ఎప్పుడు ఇంతే, ఈమెకు బీజేపీ పట్ల ఏదో బీజేపీకి తో మోదీకి మంచిగా ఉండాలని మేము ప్రయత్నిస్తున్నారు, అప్పుడప్పుడు మోదీకి కొంచెం కితాబులు ఇవ్వటం, లేదా ఆయన పట్ల అవసరాన్ని మించిన గౌరవం ప్రదర్శించటం, అందరూ వద్ద వేరువేరుగా ఉన్నప్పుడు తను వెళ్ళి కలవటం, ఇట్లాంటి పనులు చేస్తుంటారు. ఇప్పుడు అందరూ అంటే ఆఖరు నితీష్ కుమార్ కూడా హాజరు కాలేదు, గతంలో కూడా హాజరయ్యే వాళ్ళు కాదట. సో నితీష్ కుమార్ కూడా వెళ్ళని పరిస్థితుల్లో ఆమె ప నేను వస్తున్నాను వెళ్తానని చెప్పడం పని కట్టుకొని దాని ద్వారా ఏం సంకేతాలు ఇచ్చారు? మొదటిది, వెళ్ళారు, ఓకే, ముఖ్యమంత్రిగా వెళ్ళారు అనుకుందాం. వెళ్ళిన వారు మళ్ళీ అక్కడి నుంచి వాకౌట్ చేశాను అన్నారు. నన్ను సమయం అవ్వకుండా నాకు ఏడు నిమిషాలు ఇచ్చారు, కానీ వెంటనే నాకు మైక్ కట్ చేశారు. ఇది మొత్తం బెంగాల్ని అవమానించడమే, మిమ్మల్ని పొగిడిన ప్రశంసలు కురిపించిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళకి ఇరవై నిమిషాలు ఇచ్చారు, నాకైతే మటుకు ఐదు ఆరు నిమిషాలతోనే కట్ చేశారు, అందుకే నేను బహిష్కరిస్తున్నాను, ఇంకెప్పుడు రాను అని చెప్పి బయటకు వచ్చారు. అంటే ఇది బహుశా డ్యామేజ్ లిమిటేషన్ మళ్ళీ కరెక్షన్ కోసం చేశారనే సందేహం ఒకటైతే, ఆమె మొదట వెళ్తానని చెప్పి వెళ్ళి నేను రావడమే గొప్ప, నేను కేవలం బెంగాల్కే కాదు ప్రతిపక్షం అంతటి తరఫున వచ్చాను, అలా నా పట్ల ఇలా వ్యవహరిస్తారని ఆమె చాలా ఆగ్రహం వెలిపించారు. నిజంగా అక్కడ జరిగింది బీజేపీ ఆ విధంగా ఏదో బీజేపీ కూటమిలాగా చేసి ప్రతిపక్ష ముఖ్యమంత్రి ఈ వెళ్ళిన మమతా బెనర్జీ లాంటి వాళ్ళకి సమయం లేకపోవటం తప్పకుండా ఎవరు ఆమోదించారు. కానీ అదే సమయంలో ఏం జరిగింది, రకరకాల కథనాలు. మేము సమయం ఏం కట్ చేయలేదు, ఏడు నిమిషాలు ఇచ్చాము, ఆరు నిమిషాలు అవగానే అక్కడ లైట్ వెలుగుతుంది, అదే వెలిగింది తప్ప మేమేం చేయలేదని వాళ్ళు అంటారు. మైక్ కట్ చేశారు కాబట్టి నేను బహిష్కరించానని ఈమె అంటారు. ఇది బహుశా ఎప్పటికి తేలదు, ఎందుకంటే మొత్తం అక్కడ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు, మంత్రులు అందరూ బీజేపీనే సమర్థిస్తారు కదా సహజంగా. మమతా మాటకు ఆమెను బలపరిచే వాళ్ళు అక్కడ ఉండరు. కానీ మమత కూడా ఎందుకు వద్దన్నా వెళ్ళటం ఒకటి, వద్దనుకున్నా కానీ వెళ్ళిన తర్వాత కూడా అందరి తరఫున వచ్చానని చెప్పటము, అక్కడ మధ్యలో చివరకు రావటం, అంటే ఇది అంతా ఏం జరుగుతుంది. ఇంకా కొన్ని జైరాం రమేష్ అప్పుడే అభినందిస్తూ ఒక ఎక్స్ పోస్ట్ పెట్టారు. వెంటనే అసలు మీరు సభలోనే లేరు, మీరు ఎలా చెప్తారని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడారు. సరే, చంద్రబాబు నాయుడు మామూలు పద్ధతిలోనే మోదీని అభినందించడం, రాష్ట్రం గురించి చెప్పడం, గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన వాటిని విమర్శించడం ఇవన్నీ కూడా చేశారు. ఇంకొంతమంది బీజేపీ ముఖ్యమంత్రులు ఎక్కువ మంది. అందువల్ల మమతా బెనర్జీ వెళ్ళడంలోనూ వెళ్ళిన తర్వాత తిరిగి రావడంలోనూ కూడా ఇక్కడ వివాదమే మిగులుతూ ఉంది. మళ్ళీ ఆమె తర్వాత ఏం వివ వివరణ ఇస్తారో మనం చూడాలి. కానీ కేంద్రం మటుకు ముఖ్యమంత్రుల పట్ల, అందులోనూ ప్రతిపక్ష ముఖ్యమంత్రుల పట్ల ఇలాంటి వివక్ష ప్రదర్శించటం, చివరకు వాళ్ళు బడ్జెట్లో వివక్షకు వ్యతిరేకంగా ఈ సమావేశాన్ని బహిష్కరించటం మట్టుకు, బహిష్కరించాల్సిన పరిస్థితి కల్పించటం మటుకు దేశ భవిష్యత్తుకు, సమైక్యతకు అది శ్రేయస్కరం కాదు. ప్రజాస్వామ్యంలో వ్యతిరేకించినప్పటికీ కూడా సమాఖ్యతత్వం ప్రకారం ఆ రాష్ట్రాల పట్ల సమా భావన ప్రదర్శించటం, సరైన కేటాయింపులు చేయటం, అవకాశాలు ఇవ్వటం కేంద్రం బాధ్యత. ఈ విషయంలో మోదీ ప్రభుత్వం ఏకపక్ష ధోరణి మార్చుకోవాల్సి ఉంటుంది. నీతి ఆయోగ్ సమావేశానికి పది మంది రాకపోవటం అన్నది అది ఒక బాధాకరమైన అంశంగా చక్కదిద్దడానికి ఏం చేయాలి, వాళ్ళకి ఎలా రీ వాళ్ళను మళ్ళీ వచ్చేది చేసుకోవాలని కాకుండా అదేదో పెద్ద సమస్య కానట్టు దాన్ని తేలిగ్గా మాట్లాడటం కూడా పొరపాటు.